ఈ గుడిలో ఉండే కలశాన్ని ఇలా కట్టి ఉంచకపోతే ఈ కలశం పారిపోతుంది అని మీకు తెలుసా? ఈ గుడికి వెళితే మీతో పాటు ఏదో తెలియని శక్తి మీతో నడుస్తున్నట్లుగా అనిపిస్తుంది. కొన్ని సంవత్సరాల క్రితం ఈ ఊరిలో దుష్టశక్తులు ఉన్నాయి అని ఈ ఊరిలో వాళ్ళంతా జంతువుల్ని బలి ఇచ్చేవారు. అది చూసిన హాటేశ్వరి మాతకి చాలా కోపం వచ్చి ఆ ఊరిని వదిలిపెట్టి వెళ్ళిపోయింది. అమ్మవారు వెళ్ళిపోయిన మరుసటి రోజు నుంచే ఆగకుండా కుండవృష్టిగా వానపడి ఆ ఊరు మొత్తం మునిగిపోయింది. అప్పుడు కొంతమంది ఊరిలో వాళ్ళు తుఫానుకు కొట్టుకు వచ్చిన రెండు కలశాల్ని చూశారట. కానీ ఒక కలశం ఆ తుఫాన్లోనే కొట్టుకుని వెళ్ళిపోయింది అని చెప్తారు. ఇంకొక కలశాన్ని అందరూ కలిసి పట్టుకున్నారు. అదే రోజు రాత్రి ఆ ఊరిలో ఉన్న ఒక మహిళ కలలోకి హాటేశ్వరి మాత వచ్చి, ఈ కలశంలో దుష్టశక్తి ఉంది, మీరు ఎప్పుడైతే మూఢనమ్మకాల్ని వదిలేసి మూగజీవాల్ని బలి ఇవ్వటం ఆపేస్తారో అప్పుడు నేను ఈ ఊరిని కాపాడటానికి మళ్ళీ వస్తాను అని చెప్పారట. అప్పుడు ఊరిలో వాళ్ళందరూ అమ్మవారికి క్షమాపణ చెప్పి జంతువుల్ని బలి ఇవ్వటం ఆపేశారు. అప్పుడు హాటేశ్వరి మాత ఆ ఊరిని రక్షించటానికి మళ్ళీ వచ్చారట. ఆ దుష్టశక్తి కలశాన్ని అమ్మ విగ్రహానికి కట్టి ఉంచుతారు. ఈ గుడి హిమాచల్ ప్రదేశ్లో ఉన్న హాటేశ్వరి మాత గుడి. ఈ గుడికి ఎప్పుడైనా వెళ్ళారా? అందరూ చెప్పండి జై హాటేశ్వరి మాత అని. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి.